జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్నటువంటి డ్రాగన్ సినిమా షూటింగ్ ఆగిపోయిందని, కథ విషయంలో ప్రశాంత్ నీల్కి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయని, కథలో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిందిగా జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్కి చెప్పారని, దానికి ప్రశాంత్ నీల్ హర్ట్ అయినట్లుగా కొన్ని వార్తలు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, డ్రాగన్ సినిమా షూటింగ్ ఆగిపోయిందని, కథ విషయంలో జూనియర్ ఎన్టీఆర్కి ప్రశాంత్ నీల్కి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయని, కథలో మార్పులు చేర్పులు జూనియర్ ఎన్టీఆర్ చెప్పగా అది ప్రశాంత్ని ప్రశాంత్ నీల్కి నచ్చక ఆయన హర్ట్ అయినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే అండి.
అసలు ఏంటి ఈ వార్తల్లో వాస్తవం ఉందంటారా?
ఇప్పుడు ప్రశాంత్ నీల్కి చాలా మంచి పేరుంది, చాలా మంచి సినిమాలు తీశారు అనేది ఒక మంచి టాక్. అటువంటి ప్రశాంత్ నీల్ తోటి ఏరి కోరి జూనియర్ ఎన్టీఆర్ ఈ డ్రాగన్ సినిమా చేస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ కొంత జరిగింది. ఓ రెండు వారాలు అయ్యాక దీనికి రెండు నెలలు గ్యాప్ వచ్చింది. సో రెండు నెలలు అయ్యాక ఇప్పుడు ఆ సినిమా మళ్ళీ మొదటికి వచ్చింది అనే టాక్ వస్తుంది. అంటే ఎందుకు ఆ రకంగా అంటే అతను కొంచెం ఆ కథ అతనికి నచ్చలేదు, కొంచెం అసంతృప్తిగా ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ అనేది ఒక టాక్.
ఓకే.
అయితే రెండోది అంటే ఇది ఇందులో కథలో మార్పులు చేర్పులు చెయ్యాలా. ఇప్పుడు మనం కనుక చూసుకుంటే ఇటీవల కాలంలో ఆయన లుక్ మీద కూడా చాలా పెద్ద ట్రోలింగ్ నడిచింది.
అంటే డ్రాగన్ సినిమా కోసమే ఆయన లుక్ మారిపోయినట్లుగా రకరకాల వార్తలు వస్తే, లేదు ఆయన అనారోగ్య సమస్యల వల్ల ఆయన లుక్ మారిందంటూ కొంతమంది కమెంట్లు చేశారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ డ్రాగన్ సినిమా విషయంలో?
నేను నేను అనుకోవటం ఏంటంటే కథ కంటే కూడా తన లుక్స్ మీద ఆయన ఫోకస్ పెట్టి ఎప్పుడైతే వాళ్ళ బావమరిది పెళ్లిలో ఆయన కనిపించిన తీరు కావచ్చు, మనందరం కూడా మాట్లాడాం, ఆయన లుక్స్ చాలా ఇదిగా ఉన్నాయి, మనిషి కూడా చాలా పేలుగా అయిపోయి చాలా వీక్గా కనిపిస్తున్నాడు ఆయన. అందుకని ఒకవేళ తన లుక్స్ బాగోలేవని మళ్ళీ రీ సినిమా రీషూట్ చేయాలనుకుంటున్నారా అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే కథ అనేది ఒకసారి అనుకున్నాక చిన్న చిన్న మార్పులు ఉంటాయి తప్ప మొత్తం కథ మార్చరు ఎవరు, అన్లెస్ అంటిల్ అది అలాంటి కథే వేరే వస్తే తప్ప. అయితే ఇక్కడ ఊరికే కథ అనేది ఊరికే చెప్తున్నారా వీళ్ళు? నిజంగా కథ కాకుండా తన లుక్స్ గురించి ఆయన కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చారా? తను కనిపించడం అనేది చాలా అందరూ కూడా జబ్బు పడిన వ్యక్తిలా ఉన్నారు, అసలు జూనియర్ ఎన్టీఆర్కి ఏమైంది, అతను ఏదో ఇంజెక్షన్స్ తీసుకున్నాడు వెయిట్ తగ్గడానికి, ఇలా రకరకాలు ట్రోల్ అయ్యాడు ఆయన. లుక్ అయితే బాగలేదు నిజంగా చెప్పాలంటే, అసలు ఎండిపోయిన మనిషిలా అయిపోయాడు ఆయన. అంటే మామూలుగా జూనియర్ ఎన్టీఆర్ అంటేనే కొంచెం చబ్బీగా బాగుంటాడు అతను.
ఓకే.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే అండి, కొంతమంది ఎలా ఉంటే బాగుంటారో అలాగే ఉండాలి.
కొంతమంది కొంచెం బ్రాడ్ ఫీచర్స్ ఉంటాయి, కొంతమందికి కొంచెం చబ్బీగా బాగుంటారు, కొంతమంది సన్నగా ఉంటేనే బాగుంటారు. ఆ బాడీ తీరుని బట్టి ఇతను తగ్గాల్సిన పని లేదు, అంటే మరీ ఎక్కువ తగ్గక్కర్లా. జూనియర్ ఎన్టీఆర్ మీరు ఊహించుకోగానే కొంచెం మంచిగా బుగ్గలు అది మనిషి బాగుంటాడు అనే ఒక ఫీల్ వస్తుంది మనకి. ఎప్పుడైతే అవన్నీ పోయి ఇలా సన్నగా అయిపోతే మనం తట్టుకోలేకపోతాం, ఇదేంటి హీరో ఇలా అయిపోయాడు అనేది సహజంగా అనిపిస్తుంది. నేను అనేది ఏంటంటే మీరు క్యారెక్టర్ కోసం తగ్గడం హెచ్చడం చేయకండి. జూనియర్ ఇప్పుడు నాగేశ్వరరావు గారు ఎప్పుడైనా తగ్గడం పెరగడం చూసామా మనం? ఎన్టీ రామారావు గారు తగ్గడం పెరగడం చూసామా మనం? ఆయన వయసు అయ్యాక ఆయన చేయలేదా? పౌరాణికాలు కూడా చేశారు.
అవును.
శ్రీనాథ కవి సార్వభౌమం మీరు చూసుకోండి, ఎంత వయసు అయిపోయింది దానికి, ఎంత అవన్నీ బంగారం నగలేసుకుని ఆయన ఎట్లా మోసారో అన్ని కిలోలు, అరవై కిలోలు డెబ్బై కిలోలు. నేను ఒకటే చెప్తానండి, మరీ ఇంకా తప్పదంటే తప్ప మీ బాడీని మీరు ఎందుకు మార్చుకుంటారు? మీరు రెగ్యులర్ వర్కౌట్లు చేసుకుని మీరు ఒకటే మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. ఈ సినిమా కోసం తగ్గి, ఆ సినిమా కోసం హెచ్చి, మళ్ళీ ఇంకో సినిమా కోసం పెరిగి అల్టిమేట్గా నష్టపోయేది ఆ హీరో. ఇప్పుడు యంగ్గా ఉంటారు కాబట్టి ఇప్పుడు బాగానే ఉంటుంది వాళ్ళకి, కానీ ఆఫ్ లేట్ మీరు ఆలోచించండి, ఆ బాడీ తట్టుకుంటుందా ఇలాంటివన్నీ? నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంటుందండి. సడన్గా తగ్గిపోయి సడన్గా హెచ్చిపోతే మీరు డాక్టర్స్ని కూడా అడగండి, వాళ్ళు సపోర్ట్ చేస్తారా ఇట్లాంటివి? వాళ్ళు సజెస్ట్ చేస్తారా మనకి?
ఓకే.
కాబట్టి నా ఉద్దేశం అయితే ఇక్కడ కథ కంటే కూడా లుక్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ సినిమాని మళ్ళీ రీషూట్ చేద్దామని అనుకున్నారా? ఎందుకంటే కొద్ది రోజులే జరిగింది కాబట్టి షూటింగు, అది కూడా మంచిదే. Let him come back to his own ఇది. అంటే అంతకుముందు ఎలా ఉన్నారో జూనియర్ ఎన్టీఆర్ అలా అయిపోయి ఈ సినిమా షూట్ చేశారనుకోండి, ఫ్యాన్స్లో ఉండే ఆ చిన్న డౌట్స్ అవన్నీ పోతాయి. Because fans worry అయ్యారు కదా బాగా, ఏంటి ఏమైంది మా జూనియర్ ఎన్టీఆర్ కని. So he has to give importance to his fans. అందుకని ఆ రకంగా ఒకవేళ
అంటే కథ విషయంలోనే చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయని జూనియర్ ఎన్టీఆర్ గారికి అలాగే ఇటు ప్రశాంత్ నీల్ గారికి, అందువల్లే మళ్ళీ షూటింగ్ మొదటి నుంచి ప్రారంభిద్దామని కథలో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిందిగా జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రశాంత్ నీల్ గారికి చెప్పినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి నిజంగా దేన్ని నమ్మాలి?
ఒకవేళ అలా కూడా ఉండే ఉందని అనుకుందామండి. ఇప్పుడు కథ కూడా మార్పులు చేర్పులు అడిగితే బోత్ అన్నమాట. అటు కథ కొంచెం మార్చి ఇతని లుక్స్ మారాయి అనుకోండి, రెండు సింక్ అయ్యి సినిమా హిట్ అవుతుంది. ఇప్పుడు యాక్చువల్
అంటే ప్రశాంత్ నీల్కి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య నిజంగా మంచి స్నేహపూర్వక వాతావరణం అయితే ఉంది. వారిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చేటువంటి ఆ పరిస్థితి అయితే ఉండదని చాలామంది భావిస్తూ ఉంటారు.
అవును, వాళ్ళ అమ్మగారు కూడా కర్ణాటక కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఫ్యామిలీ సంబంధాలు కూడా ఉన్నాయంటారు మంచిగానే, కాబట్టి అదే ఉండదు. మేబీ ఒకవేళ కథ ఒకవేళ చిన్న చిన్న మార్పులు కావాలంటే చేసుకుని ఇతను లుక్స్ మార్చుకుని సినిమా రీషూట్ చేశారనుకోండి, డెఫినెట్గా ఆ సినిమా హిట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇతనికి చాలా పెద్ద హిట్ కావాలి జూనియర్ ఎన్టీఆర్కి. ఇప్పుడు మార్కెట్ చూసుకుంటే ఎవరికి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు ఏ హీరోని తీసుకున్నా. కాబట్టి ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్కి ఇప్పుడు ఒక హిట్ కావాలి కాబట్టి కథ విషయంలో కూడా ఏమైనా మార్పులు కావాలనుకున్నారు, నచ్చకపోవచ్చు అంటే ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకుని, లేదు ఓవరాల్గా మార్కెట్ దృష్టిలో పెట్టుకుని కథ మార్చాలనుకున్నారా, అందుకు మరి నీళ్ళు ఆయన ఒప్పుకున్నారా డైరెక్టరు అనేది మనకు తేలాల్సి.
Okay madam, thank you so much.
Thank you.